వీరా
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 వీరా,
నిప్పుల కడలి నువ్వేరా,
నిప్పుల కడలి నువ్వేరా,
పవన ప్రభంజన వీరా,
పవన ప్రభంజన వీరా,
వెనుకడుగెరుగని ధీరా,
వెనుకడుగెరుగని ధీరా,
భయానికి భయమే నీరా,
భయానికి భయమే వీరా, వీరా వీరా వీరా
వీరా సింగ్ వీరా వీరా నమ్మిన గమ్యము చేరా,
వీరా, నమ్మిన గమ్యము చేరా,
దుమ్మును దులుపుతురారా,
దుమ్మును దులుపుతురారా,
మనసును గెలిచిన శూరా,
మనసులు గెలిచిన శూరా,
జనసేనాని నువ్వేరా,
జనసేనాని నువ్వేరా,
వీరా
వీరా వీరా వీరా వీరా వీరా వీరా వీరా వీరా
వీరా
వీరా.
Okay, thank you, thank you, thank you, thank you. ఎవరైనా ఒక మాట చెప్పినప్పుడు బల్లగుద్ది చెప్తున్నాను అంటారు, బట్ నేను డ్రమ్ము గుద్ది చెప్తున్నా మీకు రేపటి నుంచి ఒక పండగ. Thank you.
Keeravani sir, hats.